డాక్టర్ గారు, నేను ఒక ఫ్యామిలీ లేడీతో శృంగారంలో పాల్గొన్నాను. ఆమె చాలా ఆరోగ్యంగా కనబడింది. కానీ ఆమెతో ఇంటర్ కోర్స్ లో పాల్గొన్న దగ్గర నుండి మూత్రంలో మంట వస్తుంది, చీము వంటివి రావడం లేదు. నేను ఈ విషయం ఆమెతో చెబితే తనకు ఎటువంటి బాధ లేదని చెప్పింది. తను చాలా పర్ఫెక్ట్ అని, ఏదో నీతో పాల్గొన్నాను కానీ బజారు మనిషిని కాదు అని అంది. నా మీద కోపం కూడా చూపించింది. మరి నాకు వ్యాధి ఏమైనా వచ్చినట్లా రానట్లా సలహా చెప్పండి అంటున్నారు.
రెండు రకాలు. ఒకటి, ఆయనకి డౌట్ ఉండి అనుమానం దెబ్బతో అలా అనిపించవచ్చు, అంతవరకు చెప్పారు. రెండోది అంటే లేడీస్లో కొంతమందికి chlamydial infection, trichomonas infection, monilial infection ఉంటాయి. ఇవి లోపల ఉన్న వాళ్ళకి ఏ బాధ ఉండదు, కానీ వాళ్ళతో సెక్షువల్ పాల్గొన్న వాళ్ళు మాత్రం వస్తుంది. ఇవన్నీ minor degree sexually transmit disease అన్నమాట. ఇవి నష్టం చేయవు, కానీ వాళ్ళు వాళ్ళు మాత్రం సెక్సువల్ పాల్గొన్న తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే అక్కడ దురద పుడుతుంది, పురుషాంగం నలప అనిపిస్తుంటుంది, పాస్ పూసుకుంటే మంట కూడా ఉంటుంది, కొన్ని ఎక్కువసార్లు పాస్ కూడా వస్తుంటుంది, దురద ఊరిలా ఉంటుంటారు అనమాట. వాళ్ళు గనిలో వచ్చండి ఏం ఉండదు, అది మామూలు వెరీ మైనర్ డిగ్రీ అన్నమాట. సింపుల్ ట్యాబ్లెట్స్తో అది ఈజీగా తగ్గిపోతుంది. అయితే వాళ్ళు ఆవిడంది, ఏంటి నేను ఏదో కావాలని అడిగా కానీ వచ్చామని అంతమంది బదా మనిషి కాదని. నిజం ఆడికి అనిపించకపోవచ్చు, ఆడికి ఏ బాధ అనిపించవచ్చు. ఎందుకంటే లేడీస్లో అక్కడ ఈజీగా అక్కడ జనాలకి చెమట పుడుతుంది, మనవాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మనవాళ్ళలో చెమట పుడుతుంది. ఆ చెమట పెట్టినప్పుడు ఇక్కడ డస్ట్ ద్వారా బయట గాలి ద్వారా క్రిములు చేరుతాయి, అవి చేరి యోని లోపలికి వెళ్తాయి. యోని లోపలికి ఇన్ఫెక్షన్ లేడీస్లో చాలా మందికి trichomonas infection, monilial infection, chlamydial infection చాలా మందికి ఉంటుంది. పైగా ఒకవేళ ఆడవాళ్ళకి అక్కడ వెంట్రుకలు ఎక్కువ ఉన్నట్లయితే చెమట పెట్టే వెంట్రుకలు ఉన్న వాళ్ళకి ఎక్కడ చెమట పెట్టి ఇంకా ఆ వెంట్రుకలు ఈ అవుట్ సైడ్ డస్ట్ని ఇంకా క్యాచ్ చేస్తాయి. అంచేత లేడీస్ ఇప్పుడు కూడా లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే మర్మాల దగ్గర ఉన్న వెంట్రుకల్ని ప్రతి పది పదిహేను ఒకసారి శుభ్రం షేవ్ చేసి నీట్గా ఉంచుకోవాలి. అప్పుడు ఈ జననేంద్రియాలకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.